నమస్తే అండి, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. Sinusitis, allergic rhinitis అనే మాట వినుంటారు. అంటే దీనిలో ఉండే లక్షణాలు ఏంటంటే ముక్కు కారడము, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోలేకపోవడము, తలనొప్పి, ఎప్పుడు జలుబు చేసినట్టే ఉండడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఒక్కొక్కసారి ఆయాసం ఎక్కువ రావడం, ఏదైనా పని చేసుకోలేకపోవడం, రాత్రుల్లో ఆక్సిజన్ సరిపోక అంటే బ్రీతింగ్ తీసుకోలేక అస్తమాను లేచి కూర్చొని ఉండాల్సిన పరిస్థితి రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి ఒకసారి పరిశీలిస్తే వాళ్ళ లోపల ముక్కులో మీకు వీడియోలో పక్క చూపిస్తున్నట్లు దుర్మాంసం పెరిగి ఉంటుందండి. దీన్నే పాలిప్స్ అని అంటారు, నాజిల్ పాలిప్స్. అంటే ఈ ముక్కులో ఈ దుర్మాంసం, దీన్ని ఈ పాలిప్స్ని ఆధునిక పద్ధతిలో అయితే సర్జరీ చేస్తారు. అక్కడ వాళ్ళకు తాత్కాలికంగా ఉపశమనం దొరుకుతుంది, కొంతమందికి శాశ్వతంగా దొరుకుతుంది. కానీ చాలా వరకు ఎన్నిసార్లు సర్జరీ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇది మళ్ళీ మళ్ళీ తిరగబెడుతుంటుంది. తర్వాత వాళ్ళకు శ్వాస వ్యవస్థలో రకరకాల ఇబ్బందులు కూడా ఉంటున్నాయి. అంటే ఏ యొక్క వైద్య విధానాన్ని మనం కించపరచడం కానీ తప్పు అని కానీ చెప్పలేము. బట్ ఎందుకంటే ఒక పేషెంట్కు పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం అవడం అనేది మంచి చికిత్సా విధానం. దీని గురించి ఆయుర్వేదంలో పరిశీలిస్తే గత ఒక 25 సంవత్సరాల మునుపు ఈ సమస్య అతి ఎక్కువగా వచ్చే వాళ్లకు ఎన్నిసార్లు చికిత్సలు చేసినా ఏ మందులు వాడుతున్నా తగ్గకపోతున్నప్పుడు ఆయుర్వేద శాస్త్రంలో తెలియజేసిన క్షారకర్మ అనే చికిత్సా విధానాన్ని, నస్యకర్మ అనే చికిత్సా విధానాన్ని పరిశీలించి దానికి తగిన మూలికలను సేకరించడం, వాటితో చాలా రోజుల పాటు రకరకాల ప్రయోగాలు చేసి చూడడం, తర్వాత గత 13 సంవత్సరాలుగా ఈ చికిత్సని సాధారణంగా వ్యక్తుల మీదే చేయడం ద్వారా ఇది చాలా సింపుల్గా, అంటే ఒక 10 నిమిషాల్లో ఒక ముక్కులో, ఇంకోవైపు ఒక 10 నిమిషాల్లో, మొత్తం ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల్లో ఈ చికిత్స పూర్తి చేసేయచ్చు. దానితో పాటు ఆ మాంసం అంతా మొత్తం మూలాల నుంచి దుర్మాంసం పెరిగిండేవన్నీ కూడా బయటికి వచ్చేస్తుంది. అంటే మనకు చీదితేనే బయటికి పడిపోతుంది. అంటే చికిత్స చేసిన ఒక 4-5 రోజుల్లో చీదితేనే బయటికి పడిపోతుంది. ఎవరికైతే బయటికి రాలేదో వాళ్ళని మళ్ళీ వచ్చి అది క్లీన్ చేసుకోమని చెప్తాం, లేదంటే వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాం. ఇలా చేయడం ద్వారా ఈ సమస్య దాని మూలాల నుంచి పూర్తిగా తగ్గిపోయి శాశ్వతంగా ఈ సమస్య లేకుండా ఉండేవాళ్ళు నా దగ్గర ఇప్పటికి చికిత్స చేసుకున్న వాళ్ళు ఒక 2000 మందికి పైగా చాలా బాగుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో ఈ చికిత్సను ఇప్పుడు మరొకసారి దీని గురించి వివరంగా చెప్తూ ఈ చికిత్సను మరొకరికి చేయడానికి మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ అమ్మా, మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము వరంగల్ నుంచి సార్.
వరంగల్ నుంచి వచ్చారు. మీ పేరమ్మా?
విజయ సార్.
విజయ. ఎంతకాలం నుంచి బాధపడుతున్నారు?
నేను 15 సంవత్సరాల నుంచి బాధపడుతాను.
15 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఈ ముక్కు సంబంధించిన ఏ లక్షణాలు ఉంటాయమ్మా మీకు?
నాకు తుమ్ములు, నీళ్ళు నీళ్ళు కారడం, దీనివల్ల ఇక తలనొప్పి స్టార్ట్ అయింది. దీనివల్ల ఇక చెవులు కూడా వినిపించకపోవడం పోతుంది.
అంటే ఇక్కడ ఈ sinus అనేది చెవి భాగంలో మనకు ఇవి 4 రకాల ఈ సైనస్లు ఉంటాయి. అంటే maxillary sinus, sphenoid sinus, ethmoid sinus, frontal sinus అని. ఆ యొక్క ఈ sinus ఈ యొక్క నుదుటి భాగంలోనూ ఈ చెంపల భాగంలోనూ ఉండేటప్పుడు వాటిలో ఈ ఫ్లమ్ ఎక్కువగా పేరుకుపోయి అక్కడ ఇన్ఫెక్షన్ ఏర్పడినట్లయితే అది చెవుల్లో కూడా ఇబ్బంది పెడుతుందండి. ఆ చెవులు కూడా వాళ్ళకు ఒక్కొక్కసారి చీము కారడము ఇలాంటి సమస్యలు కూడా వస్తుంటాయి. కాబట్టి ఈ సమస్యను ఆయుర్వేద శాస్త్రంలో తెలియజేసిన మనకు క్షారకర్మ చికిత్సా విధానంతో చాలా బాగా తగ్గించుకోవచ్చు. చాలా అద్భుతమైన చికిత్సా విధానం ఇది. కేవలం చలికాలంలో మాత్రమే చేయాలి. ముఖ్యంగా మనకు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి ఈ పీరియడ్లో చేస్తే చాలా బాగా సఫలమవుతుంది. అదే సమ్మర్లో అయితే అది ఆ మాంసం ఊడినా కూడా ఒక్కొక్కసారి అక్కడే అతుక్కొని కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అందుకని ఎండాకాలంలో కాకుండా ఈ యొక్క చలికాలంలో ముఖ్యంగా మనకు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి దాకా ఈ చికిత్సలు చేయించుకోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు ఈవిడ వరంగల్ నుంచి వచ్చినారు. ఇప్పుడు ఈవిడికి చికిత్స చేస్తున్నాం. ఒకసారి మీరు గమనించండి, మీకు ఈ చికిత్సా విధానం ఎలా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది. దీంతో పెద్ద కష్టమైంది ఏమి ఉండదు, కానీ చేసేటప్పుడు కొంత బర్నింగ్ ఉంటుంది, అదొక్కటే ఉంటుంది. అదన్నీ కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల్లో తగ్గిపోతుందండి. ఆ తర్వాత వాళ్ళకి ముక్కును క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఆ యొక్క మెడిసిన్ ఏది లేకుండా ఉండడానికి న్యూట్రల్గా రావడానికి నిమ్మరసంతో క్లీన్ చేసేయడం చేస్తే ఈ చికిత్స దీంతో పూర్తి అయిపోతుంది. ఇప్పుడు చేస్తున్నాం, ఒకసారి గమనించండి. కొంతసేపు జస్ట్ బర్నింగ్ అవుతుందమ్మా, తర్వాత వెంటనే తగ్గిపోతుంది. మీరు భరించుకోగలిగేదే, అది అంత పెద్ద ఇబ్బందికరమైనదేం కాదు. బిగించొద్దు, ముక్కుని టైట్ చేయొద్దు, భయపడొద్దు, ఏం ఉండదమ్మా.
నోరు ఓపెన్ నోరు నోరు
చిన్నపిల్లలు కూడా చేయించుకున్నారమ్మా చాలామంది, 7 ఏళ్ళు 8 ఏళ్ల వయసులో, 7-8 ఏళ్ల వయసు పిల్లలు కూడా చేయించుకున్నారు.
నోరు ఓపెన్ చేయి.
కానీ అది వాళ్ళకి తీవ్రంగా ఉండే వాళ్ళకి మాత్రమే చేస్తాం, మామూలుగా ఉండే వాళ్ళకి మందులు ఇచ్చేస్తాం. ఇది మొదట్లో కొంచెం చుర్రుమని అనిపించినట్టు ఉండొచ్చు, అంతే.
సార్ మండుతుంది సార్.
చూశారు కదండి, ఓ 10 నిమిషాల్లో మొత్తం చికిత్స అయిపోయింది. ఈ అయిపోగానే చూడండి ఆవిడకు ఇప్పుడు నొప్పి ఎలా ఉందమ్మా? నొప్పి ఉందా?
నొప్పి లేదు సార్, మంట తగ్గింది.
మంట తగ్గిందా? ఓకే, ఇప్పుడు ఈ మాత్రం ఉంటుందండి. ఈ 10 నిమిషాల్లో అయిపోతుంది. చాలామందికి ఏసీ వేసినా ఫ్యాన్ కింద పడుకోవాలన్నా కూడా చాలామందికి ఇబ్బంది. ఈమె 15 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతుంది. ఫ్యాన్ కింద పడుకున్నా కూడా వీళ్ళకు బ్రీతింగ్ ఆడక ఇబ్బంది పడుతుంటారు. సో ఈ ముక్కు సంబంధ సమస్యలన్నింటినీ కేవలం మన యొక్క ఆయుర్వేదంలో చిన్నపాటి చికిత్సతో పూర్తిగా లేకుండా చేసుకోవచ్చు. ఇదండి మనకు మహా ఆయుర్వేదంలో ఉండే మహత్యం. కాబట్టి మీరు ఎవరైనా ఇలాంటి ఇబ్బంది పడుతున్నప్పుడు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకి చికిత్స చేయాల్సి వస్తుంది. కానీ ఇది పూర్తిగా అంటే అందరికీ ఒకే విధమైన చికిత్సా విధానంలాగా ఉండదు.
కొంతమందికి ఔషధంతోనే పంపించాల్సిన అవసరం రావచ్చు, కొంతమందికి ఎక్కువ కాలం మెడిసిన్ వాడాల్సిన అవసరం రావచ్చు. అదే స్పర్ అని డెవలప్ అయి ఉంటుంది. ఆ స్పర్ ఉన్నట్లయితే దానికి వేరే చికిత్సలు, వేరే ఇతర ఆధునిక వైద్యాన్ని కూడా సపోర్ట్ చేసుకుని చికిత్స చేయాల్సి వస్తుంది. ఇలా చేయడం ద్వారా ఈ శ్వాస సంబంధ సమస్యలను లేకుండా రాకుండా కాపాడుకోవచ్చండి. ఇది మనకు ఆయుర్వేదంలో ఉండే గొప్పతనం. కాబట్టి మీరు ఎవరైనా ఇలాంటివి సఫర్ అవుతున్నప్పుడు ఆ తాత్కాలిక ఉపశమనాలు చేసే చికిత్సల కన్నా ఈ శాశ్వత పరిష్కారం ఉండగలిగే చికిత్సను చేయించుకోవడం ఉత్తమం. రెండోది ఏంటంటే కొంతమంది రెగ్యులర్గా ట్యాబ్లెట్లు వాడడం, కొన్ని స్ప్రేలు వాడుకోవడం ఇలాంటివి చేస్తుంటారు. ఈ స్ప్రేలు వాడిండే వాళ్ళలో ఇదివరకు గతంలో ఒక 10 రోజుల ముందు ఒక ఆధునిక డాక్టర్ కూడా వచ్చి వాళ్ళు ఈ స్ప్రేలు వాడడం వల్ల కొంతమందికి ఈ సెప్టమ్ లాంటిది చాలా ఇబ్బంది అవుతుందండి, దానివల్ల సెప్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది అని కూడా కొంత వివరించారు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ పార్టు, చాలా తొందరగా ఇన్ఫెక్షన్ సోకే పార్ట్ కాబట్టి దీన్ని మనము పూర్తిగా తగ్గిపోతుందని చెప్పలేము. బట్ ఆధునిక వైద్యంలో కన్నా ఈ చికిత్సా విధానం చాలా బాగుందని వాళ్ళ బ్రదర్కు చేయించారనమాట. సో ఇంత మంచి చికిత్సా విధానాన్ని ఎవరైనా సరే ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని పొందొచ్చండి. ఇది ఆయుర్వేదం యొక్క మహత్యం.